మీలో చాలా మందికి ప్రైవేట్ హెల్త్ ఇన్సూరెన్స్ ఉండుండాలి. కానీ మీ హెల్త్ ఇన్సూరెన్స్ ఎప్పుడైనా కానీ ఓపీగా హాస్పిటల్కి వచ్చినప్పుడు డిస్కౌంట్ ఏమైనా ఇస్తుందా? ఒకవేళ ఫార్మసీలో మందులు కొంటున్నప్పుడు మీకు ఏమైనా డిస్కౌంట్ వస్తుందా? టెస్టులు కానీ స్కాన్లు కానీ చేయించుకున్నప్పుడు మీకు ఏమైనా డిస్కౌంట్లు వస్తున్నాయా? అంతెందుకు, ఒకవేళ డే కేర్ లో అడ్మిషన్ అయితే డిస్కౌంట్ ఏమైనా వస్తుందా? ఖచ్చితంగా రాదు. ఎందుకంటే మీ హెల్త్ ఇన్సూరెన్స్ కేవలం మీరు హాస్పిటల్లో అడ్మిషన్ అయితే మాత్రమే మీకు డిస్కౌంట్ అనేది వస్తుంది లేదా అది వర్తిస్తుంది. కానీ మన ఆయు భరోసాలో మీకు సంవత్సరానికి రెండు ఓపీలు ఫ్రీగా, అలాగే మందుల పైన ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్, మీరు ఏ టెస్ట్ స్కాన్ చేయించుకున్నా సరే ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్. ఇదే కాదు, ఒకవేళ డే కేర్ లో గనక మీరు అడ్మిషన్ అయితే up to sixty percent discount, హాస్పిటల్లో ఐపీయూగా అడ్మిషన్ అయితే కనుక ఖచ్చితంగా up to sixty percent discount మీకు వర్తిస్తుంది. ఒక్కసారి మీరు ఆలోచించండి, మీ ప్రైవేట్ హెల్త్ ఇన్సూరెన్సా లేక మన ఆయు భరోసానా? Thank you.